నిత్యానుష్ఠానదాయకః క్షపాకరః క్షీణపాపః క్షయవృత్తి సమన్వితః చంద్రగ్రహాయ స్వాహా.
దైవాత్రిక శుచిశుభ్రో జయీ జలవిప్రదప్రదః సుధామయస్వరస్వామి భక్తానామిష్టదాయకః చంద్రగ్రహాయ స్వాహా.
భుక్తిదో ముక్తిదో భద్రో భక్తదారిద్ర్య భంజకః సామగాన ప్రియ సర్వ రక్షక సాగరోద్భవః చంద్రగ్రహాయ స్వాహా.
భయాంతకృద్భక్తిగమ్యో భవబంధ విమోచకః జగత్ప్రకాశకిరణో జగదానందకారణః.
దేవత ప్రత్యయ దేవతా సహిత సూర్యగ్రహాయ స్వాహ. సూర్యగ్రహాయ ఇదం. సూర్యగ్రహ భగవాన్ కి. సూర్యగ్రహ హోమం ఇప్పటి వరకు కూడా అయిపోయింది. ఇప్పుడు చంద్రగ్రహానికి సమహ అనుకుంటూ వేయండి. ఏమంటారు? చంద్రగ్రహాయ నమః అనుకుంటూ వేయండి. చంద్రారిష్టే తు సంప్రాప్తే చంద్రహోమాంచకారయేత్. చంద్రహోమం ప్రవక్ష్యామి మనఃపీడోపశాంతయే. చంద్రగ్రహాయ స్వాహ. అధిపూజితః చంద్రగ్రహాయ స్వాహ.
జితేంద్రియో జయద్యోగః జ్యోతిశ్చక్ర ప్రవర్తకః వికర్తనాను
దోషాకరో దుష్టదూరః పుష్టిమాన్ శిష్టపాలకః అష్టమూర్తి ప్రియోనంత కష్టదారు కుఠారకః చంద్రగ్రహాయ స్వాహ.
స్వప్రకాశ ప్రకాశాత్మా ద్విచరో దేవభోజనః కళాధర కాలహేతుః కామకృత్ కామదాయకః.
జై శ్రీమన్నారాయణ. గన్నేరువరం మండలం జంగపల్లి గ్రామంలో పద్మశాలి కుల బాంధవులందరూ కూడా అత్యంత అద్భుతంగా నిర్మించుకున్నటువంటి భక్త మార్కండేయ స్వామి దేవాలయ ప్రతిష్ట మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. నేటికి రెండో రోజు సామూహిక హోమ కార్యక్రమాలు జరుగుతున్నాయి. మార్క్ భక్త మార్కండేయ భక్తులందరూ, పద్మశాలి కుల బాంధవులందరూ ఈ గ్రామం వాళ్ళే కాదు పరగ్రామాలను కూడా చాలామంది గ్రామాల నుంచి వచ్చి సామూహిక ఈ హోమ కార్యక్రమాల్లో పాల్గొని భగవంతుని యొక్క కృపా కటాక్షాలకు పాత్రలవుతున్నారు. రేపు అనగా గురువారం గురువారం రోజున ఇరవై తొమ్మిదో తారీఖు ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషములకు భక్త మార్కండేయ దేవాలయ ప్రతిష్ట శివ కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా భగవంతుని సేవించి భగవంతుని యొక్క కృపా కటాక్షాలకు పాత్రలు కావాల్సిందిగా అందరికీ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. సందర్శించినటువంటి వాళ్ళకి అందరికీ సుఖము, శాంతి, సౌభాగ్యం, ఆనందము, ఐశ్వర్యం కలగాలని మనసారా కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.